ఎనిమిది రకాలుగా దీర్ఘ రోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్ తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని నలభై ఐదు రోజులని తొంభై రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని న్యాచురోపతి విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారం పల్లెటూళ్ళల్లో ఉన్నప్పటికీ పట్టణాల్లో ఉన్నప్పటికీ ఏ పనులు చేసుకునేవారికైనా వారికైనా వారు చదువు లేని వారికైనా సెల్ ఫోన్ ఆపరేట్ చేయటం సెల్ ఫోన్ ద్వారా అనేక రకాలుగా లాభాలు మనం పొందటం అందరం తెలుసుకున్నాం సెల్ ఫోన్ వినియోగించేటప్పుడు మనం కొన్ని సంవత్సరాలు ఫోన్ వాడుకునేటప్పుడు అనేక పాటలు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాం కొన్ని సినిమాలు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాం కొన్ని ఇంపార్టెంట్ ఫోటోలు వీడియోలు షూట్ చేసిని సేవ్ చేసి పెట్టుకుంటాం కొన్ని రకాల యాప్లు ఎక్కువగా డౌన్లోడ్ చేసి పెట్టుకుంటాం మరి ఇవన్నీ సెల్ ఫోన్లో ఒక్కొక్కసారి లోడ్ ఎక్కువైపోయి సెల్ ఫోన్ పనిచేయటానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది ఒక్కోసారి లోడ్ ఎక్కువైపోయి స్ట్రక్ అయిపోతూ ఉంటాయి హ్యాంగ్ అయిపోతూ ఉంటుంది సెల్ ఫోన్ మెమరీ తగ్గిపోతూ ఉంటుంది ఎఫిషియన్సీ ఫోన్ది తగ్గిపోతూ ఉంటుంది అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు మీ సెల్ ఫోన్లో ఉన్న ఉపయోగం లేని యాప్ని కానీ ఉపయోగం లేని వీడియోస్ని ఫొటోస్ని కానీ ఆల్రెడీ చూసేసి దీని అవసరం అయిపోయింది అనుకున్న వాటిని కూడా మెసేజ్లు కానీ పనికిరాని వాటిని అన్నింటిని అట్లా డిలీట్ చేసేస్తుంటారు వాటిని కంప్లీట్గా తొలగించి కొంత ప్లేస్ని క్రియేట్ చేస్తాం అట్లా సెల్ ఫోన్ని పనికిరాని వేస్ట్ ఎక్కువ కన్నా లోడ్ ఎక్కువైపోతే ఆ లోడ్ని తగ్గించడానికి మీరు డిలీట్ చేస్తే ఆ రీసైకిల్ బిన్ డస్ట్బిన్లోకి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి కూడా తీసేస్తే పర్మనెంట్గా పోతుంది చూడండి సెల్ఫోన్ లోడ్ తగ్గిస్తున్నారు మరి అందరు ఇట్లా ఆలోచిస్తున్నారు కదా మీ బ్రెయిన్లో పనికిరానివి అనవసరమైనవి ఎన్నో విషయాలు వేస్ట్గా లోపల ఉండే అప్పుడప్పుడు మీకు రిమైండ్ చేస్తూ ఉంటాయి మీ సెల్ ఫోన్ని అట్లా చక్కగా క్లీన్ చేసుకుంటూ పనికిరాని వాటిని తీసేసి ఆ స్పేస్ని పెంచుకుంటున్నారు కదా మరి మీ బ్రెయిన్లో ఓవర్లోడ్ తగ్గించి మీ బ్రెయిన్ కూడా క్లీన్ చేసుకోవటం మీకు తెలుసా మరి మనం రోజు ఆలోచించేటప్పుడు ఎక్కువ ఆలోచిస్తున్నారు ఈ మధ్య పూర్వం రోజుల కంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ రాను రాను తెలివితేటలు బాగా పెరిగాయి ఎఫిషియన్సీ పెరిగింది అనుకుంటున్నారు కదా ఇలా ఎక్కువ ఆలోచించేవారికి ఆలోచన శక్తి వల్ల మన బ్రెయిన్ సెల్స్లో కొన్ని కెమికల్స్ ప్రొడ్యూస్ అవుతాయి బీటా అమ్లాయిడ్ అనే ప్రోటీన్ లాంటివి కొన్ని రకాల ఫ్రీ రాడికల్స్ కొన్ని ఇట్లాంటివి రిలీజ్ అవుతుంటాయి బ్రెయిన్ సెల్స్లో హాని కలిగించే కెమికల్స్ కొన్ని హాని కలిగించే ప్రోటీన్స్ ఇట్లా వేస్ట్ కెమికల్స్ ఇట్లాంటివి ఏమన్నా రిలీజ్ అయినప్పుడు అవన్నీ మీ బ్రెయిన్ సెల్స్లో లోడ్ అయి ఉన్నప్పుడు మీ బ్రెయిన్ సెల్ ఎఫిషియన్సీ తగ్గిపోతుంది కాబట్టి ఆ సెల్ ఫోన్లో క్లీన్ చేసుకున్నట్లే ఆ బ్రెయిన్ సెల్లో ఉండే వేస్ట్ కెమికల్స్ని టాక్సిన్స్ని ఫ్రీ రాడికల్స్ని రిమూవ్ చేసుకునే మెకానిజం మీ బ్రెయిన్లోనే ఉంది మీరు ఆ బటన్ ఆన్ చేసేసి మీరు కనుక దానికి కావలసిన క్లీనింగ్ కావలసిన కొన్ని కెమికల్స్ని ఇవ్వగలిగితే పోషకాలను ఇవ్వగలిగితే చాలు ఇప్పుడు కమోడ్ కడగాలి ఒక యాసిడ్ కావాలి షింక్ కడగాలి ఒక లిక్విడ్ సోప్ ఏదో కావాలి బట్లొతకాలు ఒక సబ్బు కావాలి అలాగే బ్రెయిన్ సెల్ క్లీనింగ్కి పోషకాలు ఏం కావాలనుకుంటున్నారు మీ బ్రెయిన్ వాష్ అవుట్ అయ్యి లోడంతా తగ్గాలి అంటే దానికి కావలసినవి ముఖ్యంగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది విటమిన్ ఈ నెంబర్ త్రీ విటమిన్ సి ఈ మూడు పోషకాలు ఎక్కువ కావాలి ఈ మూడు పోషకాలు మీరు అందిస్తున్నప్పటికీ మీ బ్రెయిన్ వేస్ట్ అంతటిని క్లీన్ చేసుకుని లోడ్ తగ్గించుకోలేదు మీరు కనుక ఒక మంచి అలవాటు ఫాలో అయితేనే ఏమిటి అలవాటు మీరు సాయంకాల పూట ఆహారాన్ని ఐదారు గంటలకల్లా డిన్నర్ రూపంలో తినేసేసి స్నాక్స్ అనొద్దు ఐదారు గంటలకు తినేదాన్ని డిన్నర్గా భావించి న్యాచురల్ ఫుడ్ ఇప్పుడు లాంటి వాటిని తిని కనుక మీరు ఇక నైట్ తినకుండా ఉంటే మీకు ఆ పోషకాలు బ్లడ్లోకి బాగా తొమ్మిదింటికి పదింటికల్లా వస్తాయి రెడీగా ఉంటాయి లివర్లోను బ్లడ్లోను విటమిన్ సి విటమిన్ ఇ అట్లాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ ఇలాంటివి బాగా ఉండే ఆహారాలు డిన్నర్లో తినాలి మరి అవి ఏమిటో చెప్తాను ఏ ఆహారాలు తినాలి ఆ తినే ఆహారం సిక్స్ కల్లా అయిపోయింది అనుకోండి మీరు తిన్న ఆహారం తొమ్మిది కల్లా అరిగిపోతే రాత్రి తొమ్మిది గంటల నుంచి మీ డైజెస్టివ్ సిస్టమ్ ఆఫ్ అయిపోయినప్పుడు మన బాడీలో రిపేరు క్లీనింగ్ చేసే మెకానిజం ఆటోఫ్యాగీ బటన్ ఆన్ అవుతుంది ఎప్పుడైతే డైజెషన్ బటన్ ఆఫ్ అయిందో రిపేరు క్లీనింగ్ బటన్ ఆటోఫ్యాగీ ఆన్ అవుతుందో అప్పుడు మీ బ్రెయిన్ సెల్స్లో పగలంతా మీరు ఎక్కువగా ఆలోచన చేసినప్పుడు రిలీజ్ అయిన కెమికల్సు ఫ్రీ బీటా బీటామలైడ్ లాంటి ప్రోటీన్ ప్రతి బ్రెయిన్ సెల్ నుంచి వాష్ అవుట్ చేసుకుని మీరు డిలీట్ చేసినట్టుగా ఆ కెమికల్స్ అన్నీ క్లియర్ చేసుకోవటానికి ఈ పోషకాలు ప్లస్ ఆ పొట్ట డైజెషన్ బటన్ ఆఫ్ అయ్యి ఆటోఫ్యాగీ బటన్ ఆన్ అయినప్పుడే పోషకాలు ఉంటే ఈ లాభం జరుగుతుంది అంచేత ఎర్లీగా తింటాము ఈ పోషకాలు అందేటట్టు తింటము చాలా మంచిది మరి ఈ మూడు పోషకాలు బాగా అందాలంటే నెంబర్ వన్గా మీరు బాగా ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చి తినాల్సింది చియా సీడ్స్ మీరు అవిసగి గింజలు ఫ్లాక్స్ సీడ్స్ వాల్నట్స్ అయినా తినొచ్చు కానీ ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాట్ హై ఫైబర్తో కూడిన బాగా మంచి ఒమేగా ఫ్యాట్ ఇందులో ఉంటుందన్నమాట చియా సీడ్స్ ఒక రెండు మూడు స్పూన్లు నానబెట్టుకుంటే ముందు మంచిగా నానిపోతాయి కావాలంటే మీరు వాల్నట్స్ కూడా లేకపోతే అవిసే గింజలు కూడా వేపించి పెట్టుకోవాలి వాల్నట్స్ అయితే నానబెట్టుకోవాలి అట్లాంటివి ఏమన్నా పెట్టుకోండి మూడులో చాయిస్ మీకు విటమిన్ ఈ కోసం పొరుదుతిరుడు పప్పు బాగా ఒక ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు అట్లా అన్ని పెట్టుకోండి దీనితో పాటు బ్రెయిన్కి విటమిన్ ఇ బాగా ఉండి మంచిగా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా బాగా ఉన్నది బాదం పప్పులు కూడా ఇలాంటి మూడు నాలుగు రకాల పప్పులు కొబ్బరి మంచి లారిక్ యాసిడ్ ఫ్యాట్ ఉంది కొబ్బరి మొక్కలు కొన్ని ఇలాంటివి మూడు నాలుగు రకాల గింజలు అట్లా పెట్టుకుని నానపెట్టుకునేవి పెట్టి జామకాయ కంపల్సరీ తినండి ఇతర రేక్కాయలు అరటిపండు సపోటా మీకు కావాల్సిన కర్బోజ బొప్పాయి పుచ్చకాయలు ఇట్లాంటి ఏ ఫ్రూట్స్ అయినా పెట్టుకోండి ఇలా నట్సో ఫ్రూట్స్ డిన్నర్ తినేసి మీరు ఆరు గంటలకు ఐదు గంటలకు అలా స్టాప్ చేసేస్తే ఇక నైట్ అంతా మీ బ్రెయిన్ చక్కగా వేస్ట్ వాటిని పనికిరాని కెమికల్స్ని హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ని టాక్జిన్స్ని అన్నిటినీ క్లియర్ చేసేసుకొని సెల్ ఫోన్లు అవన్నీ తగ్గిస్తే లోడ్ తగ్గి ఎంత యాక్టివ్గా ఉంటుందో మీ సెల్ ఫోన్ ఎంత షార్ప్గా అన్నిటికీ ఉపయోగపడుతుందో అట్లాగే మీ బ్రెయిన్ కూడా అంత ఫ్రెష్గా యాక్టివ్గా అయిపోతుందనమాట కాబట్టి ఇలాంటి డైట్ ఎర్లీగా తినేయటం అనేది మీ ఆరోగ్య పరిరక్షణకు తిరుగులేని రహస్యం ఇక మెదడుకు మతిమరుపు ముసలితనంలో రావటం కానీ బ్రెయిన్ సెల్స్ కుసించుకుపోవటం కానీ పార్కిన్ సన్స్ లాంటి సమస్యలు రాకుండా ఉండటానికి కానీ నరాలకి బ్రెయిన్కి అద్భుతంగా ఉపయోగపడే ఆహారం టెక్నిక్ ఇది ఇలా మీరు ఈ ఆహారాన్ని ఈ టైంలో తిని మీ బ్రెయిన్ హెల్దీగా ఉండేటట్టు చేసుకుంటారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం